హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో పెట్టేసరికి మధ్యాహ్నం అయిపోతుంది. ఉదయం వీడియో మధ్యాహ్నం పెడుతున్నాను, మధ్యాహ్నం వీడియో సాయంత్రం పెట్టాల్సి వస్తుంది. మరి ఏం చేద్దాం? మరి మీ సపోర్ట్ చేస్తే ఎప్పటి వీడియోలు అప్పుడు పెట్టేస్తాం కదా. మీ సపోర్ట్ అనేది లేకపోతే ఎలా పెడతాము వీడియోలు? సర్లేండి, ఎర్లీ మార్నింగ్ అయితే లేచాను ఈరోజైతే. ఫస్ట్ టిఫినే స్టార్ట్ చేస్తున్నానండి, ఇంకా వంట అయితే స్టార్ట్ చేయలేదు. ఈ వీడియో వచ్చేసి వసంత పంచమి రోజున తీశానండి. వసంత పంచమి అని అంటే నిన్న కదా, నిన్న షూట్ చేసిన వీడియో అండి. ఎందుకు ఇంత తొందరగా లేచారు అనుకోవచ్చు కదా. ఇంటి పక్కనే కదా బాబు స్కూలు, మళ్ళీ ఎందుకు తొందరగా లేచి వంట చేయడం అనుకుంటున్నారా? ఉన్నదండి, ఒక కారణమైతే ఉంది. బాబునైతే నెక్స్ట్ ఇయర్ అయితే వేరే స్కూల్లో జాయిన్ చేయాలి అనుకున్నామండి. ఈరోజు వసంత పంచమి కాబట్టికి వేరే స్కూల్కి అయితే వెళ్తున్నామండి మాట్లాడడానికి. ఇంతకు ఆ స్కూల్ పేరు నేమేంటో చెప్పలేదు కదా, చెప్తానండి, కంగారు పడద్దు. వీడియో ఫుల్గా చూడండి. వీడియో నచ్చినట్లయితే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పటి నుంచి కాదండి, నెక్స్ట్ ఇయర్ నేను జాయిన్ చేసేది. కాకపోతే ఆ స్కూల్కి వెళ్ళి ఇప్పుడే సీట్ అనేది కన్ఫర్మ్ చేసుకొని కొంచెం ఫీజు కట్టొచ్చామంటే నెక్స్ట్ ఇయర్ మనం వెళ్ళినప్పుడు అప్పుడు కొద్దిగా అమౌంట్ అనేది తగ్గిస్తారు. ఈరోజు నేను మా వారైతే వెళ్తున్నామండి స్కూల్కి అయితే. నారాయణ స్కూల్లో అయితే జాయిన్ చేసామండి. మా పాపను కూడా రీసెంట్గానే ఫస్ట్ ఇయర్ అయితే కాలేజీలో జాయిన్ చేసాం కదా, అదే బ్రాంచ్కి సంబంధించింది స్కూల్ కూడా ఉందండి. మా ఊర్లో కాదు, వేరే ఊర్లో ఉంది. అక్కడికి వెళ్ళి అయితే బాబునైతే సీట్ కోసం అయితే కన్ఫర్మ్ చేసుకోవడానికి వెళ్ళడానికి తొందరగా టిఫిన్ అయితే ప్రిపేర్ చేశానండి. వంట చేసి బాబుకి బాక్స్ పెట్టి వెళ్ళానంటే ఇక మధ్యాహ్నం వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుందిలేండి, కొంచెం పని కూడా ఉంది అక్కడ కంప్లీట్ చేసుకొని రావడానికి. టిఫిన్ వంట అనేది ఒకటేసారి మొత్తం చేస్తున్నానండి. లంచ్ బాక్స్లోకి అయితే నేను ఇంకా కర్రీ ఏం ప్రిపేర్ చేయలేదండి. పండ్ల పచ్చడి అయితే తాలింపు పెట్టాలి అనుకుంటున్నాను. ఇక్కడ చట్నీ అయితే రుబ్బడం అయితే అయిపోయింది. బాబుకి బాక్స్లో పళ్ళ పచ్చడి పెట్టడం ఏంటి అనుకుంటారా? మా బాబుకి ఎర్ర పండు మిరపకాయలు ఉంటాయి కదండి, ఆ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. దాంట్లోకి ఒక ఎగ్ ఆమ్లెట్ వేసి ఇచ్చానంటే చాలా చక్కగా తింటాడు. రోజు పెట్టినా తింటాడండి. కానీ పచ్చడి కాబట్టి నేను రోజు పెట్టనండి, ఎప్పుడో ఒక్కసారి అయితే పెడతాను. ఇంట్లో కూరగాయలు లేనప్పుడే అలా పండు మిరపకాయల పచ్చడితోని తాలింపు పెట్టి ఎగ్ ఆమ్లెట్ వేసి ఇస్తానండి. ఎప్పుడో ఒకసారి మాత్రమే పెడతానండి పచ్చడి అనేది, ఎప్పుడు కర్రీస్తోనే పెడతాను ఎక్కువ. ఇక్కడ చట్నీ కూడా రెడీ అయిపోయింది, తాలింపు అయితే వేసానండి. ఇందాక నుంచి అయితే వీడియో ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అప్పటి నుంచి చిలకలు అయితే తెగ మొత్తుకుంటున్నాయండి. ఆ చిలకల్ని కూడా మీకు చూపిస్తాను, ఎలా ఉన్నాయో ఒకసారి చెప్పండి.
మొత్తానికైతే మన బుడ్డిగాడైతే కొత్తింట్లోకి అయితే వెళ్ళిపోయాడు కదా. హడావిడి అయితే మామూలుగా చేయట్లేదు కదా. అయినా ఏంటి అందరూ కొత్తింట్లోకి వెళ్ళినప్పుడు ఇంట్లో పూజలు చేసుకుంటారు కానీ ఇంటి పైన పూజలు చేస్తారా? అవేంటి ఏంటో నాకు కూడా అర్థం కావట్లేదు. ఏంటివో పెట్టి కొబ్బరికాయలన్నీ కొడుతున్నారు. అసలు అక్కడ క్లియర్గా ఏమీ అర్థం కావట్లేదు. అక్కడ వాయిస్ ఓవర్ కూడా ఇయ్యలేదు. మరి ఏమైందో ఏమో, అసలు ఏం పూజలో నాకైతే అర్థం కావట్లేదు. చిలకల్ని చూపిస్తాను అన్నాను కదండి, ఇగో పైన ఉన్నాయి చూడండి. అవి ఎలా అరుస్తున్నాయో కూడా పెడతాను. మరి ఆ గూట్లో ఏం చేస్తుందో ఏమో తెలియట్లేదు, కానీ ఆ గూట్లోకి లోపలికి తొంగబడి చూస్తుంది, బయటికి వస్తుంది, పోతుంది. ఇంకొక చిలక మాత్రం బయటనే ఉండి కావాలైతే కాస్తుందండి. ఈ వాయిస్తో పాటు చిలకల వాయిస్ కూడా పెడతాను, ఒకసారి వినేయండి. చూశారు కదండి, విన్నారు కదా, చిలకలు ఎందుకని అలా మొత్తుకుంటున్నాయి, గూట్లో ఏం చేస్తున్నాయో నాకైతే అర్థం కావట్లేదు. మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. బాబుకి అయితే పెట్టిచ్చేస్తున్నాను, తిని స్కూల్కి అయితే వెళ్ళిపోతాడు. లంచ్ బాక్స్ అయితే ఏమీ చూపించట్లేదండి, నేను వెళ్ళేటప్పుడు బాక్స్ అయితే ఇచ్చి వెళ్తాను బాబుకైతే. మరి మొత్తానికైతే కిట్టు అయితే కొత్తింట్లోకి అయితే వెళ్ళిపోయాడు, కానీ ఆ డాబా మీద ఏంటి అలా చేశారు అదా అనేది అర్థం కావట్లేదు. ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. నిన్న ఒకరైతే అన్నారు నీకెందుకమ్మా ఈ వీడియోస్ అన్నారు. ఒకసారి వీడియో క్లారిటీగా విన్న తర్వాత అప్పుడు అనేది క్వశ్చన్ వేయండి. ఉంటాను మరి.